Good evening. Right now A P హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఉన్నారు, లైవ్లో చూద్దాం.
ప్రజలకి ఆన్సరబుల్. దయచేసి ఇక్కడ పులివెందుల ప్రజలకి కానీ రాష్ట్ర ప్రజలకి కానీ మేము ఆన్సరబుల్ కాబట్టి నేను ఈ రోజు వచ్చి కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది. అక్కడ మీరు పదివేల ఓట్లు కాదు, మీరు రెండు వేల ఓట్లు కాదు, వెయ్యి ఓట్లు ఉన్నట్టు కూడా నేను వచ్చి ఇలాగే మాట్లాడతా. దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలా అనుకుని మీరు అనుకుంటే కనుక అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. కానీ నేను మీరు రెండు వేల ఓట్లు ఉన్నాయండి, వెయ్యి ఓట్లు ఉన్నాయండి, ప్రజలకు మేము జవాబుదారీతనం. అక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి అది కాదు, ఇది జరుగుతుంది, ఇది జరిగింది అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నా. అది పదివేల ఓట్ల, ముప్పై వేల ఓట్ల, పది లక్షల ఓట్ల, వెయ్యి ఓట్ల కాదు. ఆ వెయ్యి ఓట్లు ఉన్నా కూడా మా బాధ్యత మేము నెరవేర్తిస్తాం.
మేడం, గతంలో కుప్పంలో టీడీపీ ఓటమికి ఇప్పుడు దెబ్బకు దెబ్బ తీర్చుకునే పట్టుదలతో ఉన్నారా?
ఊరుకోండి సార్, అది దీని కంపారిజనే ఉండదు.
అది కూడా నడుస్తుంది మేడం సోషల్ మీడియాలో.
నడుస్తుంది సార్, నడవనండి. ఇప్పుడు ఆ ప్రజా ప్రజాస్వామ్యంలోని వాక్ స్వతంత్రం అన్నది ఒక హక్కు ఉన్నది అని మీరే అంటుంటారు కాబట్టి రాస్తారు. పొలిటికల్గా మేము ఎంతవరకు తీసుకోవాలో మేము అంతవరకు అంతవరకే మేము తీసుకుంటాము, మిగతాదంతా విని నవ్వుకుంటాం అంతే.
మేడం, లిక్కర్ స్కామ్ లో సిట్ రెండవ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తాను, ఇందులో కీలకమైన వ్యక్తుల పేర్లు ఉండబోతున్నాయని చెప్పి తెలుస్తుంది. ఏమన్నా?
సిట్టు విచారణలో తేలుతుంది కదా, వాళ్ళ పనులు చేసుకునేవండి, మనం ఎందుకు ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి? Nothing, anything else?
గెలుస్తున్నారు మేడం, గెలుస్తున్నారు.
మీ దగ్గర నుంచి మంచి క్వశ్చన్స్ వస్తుంటాయండి. అంటే ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, మొన్న కూడా ఏదో అడిగారు కదా మమ్మల్ని, ఎవరికి వాళ్ళం మేము గెలుస్తామనే మేము పోటీలో దిగుతాం, గెలుస్తామనే పోరాటం చేస్తారు, గెలవాలనే కోరుకుంటాం, గెలుస్తామనే ధీమా కూడా మాకుంది.
గతంలో
ఓకే, అర్థమైందా? నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళు మేమేమంటున్నాము, అక్కడ నిజంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి అడ్డా, పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి అనుకున్న వాళ్ళందరూ ఈరోజు ఆఫ్టర్ ఆల్ మీరు అన్న పదివేల ఓట్లకి ఎందుకు భయపడాలి?
పదకొండు నామినేషన్లు.
పదకొండు నామినేషన్లు ఎట్టొచ్చినాయి మనం ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు మమ్మల్ని అడిగిన క్వశ్చన్స్ వాళ్ళని అడగండి ఒకసారి. నేను మీరు ఏ క్వశ్చన్ అడిగినా నేను సమాధానం చెప్తా, కానీ ఒకటేంటంటే మీకు క్లియర్గా చెప్తున్నా, మరి అంత ఓటమి భయం దేనికి? పదకొండు నామినేషన్లు వచ్చినాయండి. నాకు తెలిసి లాస్ట్ టూ టర్మ్స్లో జడ్పీటీసీకి నామినేషన్ కూడా పడిన పరిస్థితి లేదు. యునానిమస్.
ఎక్కువ నాను.
పులివెందుల్లో ninety five percent president election unanimous అవుతాయి. Okay, hundred percent Z P T C M P T C elections unanimous అయిపోతాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు గవర్నమెంట్ పోయిన ఈ పద్నాలుగు నెలలలోనే పదకొండు నామినేషన్లు పడినాయి అంటే ఈరోజు పులివెందుల ప్రజలు ప్రజాస్వామ్యాన్ని స్మెల్ చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఒక రాచరిక వ్యవస్థ పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి పదకొండు నామినేషన్లు బయటకు వచ్చినాయి. నామినేషన్లు వేయడానికి ధైర్యంగా వచ్చి నామినేషన్లు వేసి వెళ్ళారు.